ఇవన్నీ తీసేయమన్నాడు.
ఇదండి మీకు సహాయ సహాయ సహకారాలు అందించినటువంటి అయితే అమ్మ శాలువ కూడా ఎత్తేసి
నాకు నచ్చంది. ఇది స్వర్ణాంధ్రలో జమ్మలమడుగు కాన్స్టిట్యున్సీ vision action plans V A P O.
Vision twenty forty
ఇది మా మీరు రాసుకునేది, Photo కొట్టుకోండి.
vision action.
Vision action plan office V A P.
ఇంకా మూడు ఉన్నాయి సార్.
అందరూ కూర్చోండి. ఆయన చెప్పినాడు, మీరు మీరు ఏమయ్యారా? ఎవరు మా మీది?
Village survey village.
బేసికల్గా
అది కాదు అంటే సార్ చెప్పే.
హృదయపూర్వకంగా నమస్కారం. ఇదొక కొత్త విధానం. ఇది గౌరవ ముఖ్యమంత్రి గారి యొక్క కొత్త ఆలోచన. మామూలుగా మీరు ఇంతకుముందు కలెక్టర్ ఆఫీస్ కానీ, ఆర్డీఓ ఆఫీస్ కానీ, ఎంఆర్ఓ ఆఫీస్ కానీ, పోలీస్ పరంగా కానీ సోమవారం సోమవారం ఒక పరిష్కార వేదిక, కొన్ని అయ్యేటి కొన్ని కావు. అది కాకుండా అధికారులను రాజకీయ నాయకులను కలిపి, గతంలో ఒకటి ఉండేది పాట, కలిపి కొట్టురా కావేటి గంగా అని. అంటే ఆ కావేరి ఆ గంగా నదిని ఆ కావేరి నదిని కలపాలనేది ఉద్దేశం. అది బ్రిటిష్ వాళ్ళు పెట్టిన విధానం. అది కవిత్వంలో కలిపి కొట్టురా కావేటి గంగా అని. ఇక్కడ మేము డిపార్ట్మెంటు కలిసి మా లెవెల్లో లేదా కలెక్టర్ లెవెల్లో లేదా సీఎం ఆఫీస్ లెవెల్లో పరిష్కారాని కోసం ఒక ఆఫీస్ పెట్టి ఇక్కడ వీళ్ళందరినీ యూనిట్గా పెట్టి ఐదు సబ్జెక్టులను బేస్ చేసుకొని ఈ ఐదు సబ్జెక్టులకు సంబంధించిన పనులు ఇక్కడ ఇస్తే మేము వాళ్ళు కలిసి ఎలా పరిష్కారం అవసరమైతే మేము పోలీసు కూడా చెప్తాం. అంటే దీంట్లో లేదు కానీ నాకు ఎట్లా ఆఫీస్ నడుస్తుంటుంది, మాది ఎమ్మెల్యే ఆఫీసు మా రాజకీయ వేదిక అది నడుస్తుంటుంది, దాన్ని దీన్ని కలుపుతాం. నాకు సమస్య తగ్గుతుంది, మీకు తగ్గుతుంది, ప్రజలకు తగ్గుతుంది. ఇచ్చి పుచ్చుకునేది ఉండాలి. నలుగురికి సాయం చేయడం. ఇప్పుడే ఆయన ఎమ్మెల్యే నారాయణ రెడ్డి గారు వయసులో పెద్దవాడు, గతంలో అనుభవించినాడు, డెవలప్మెంట్ కమిటీ పెట్టినాడు. ఆయన చెప్పినది నేను శ్రద్ధగా విన్నా. గర్ల్స్ కాలేజీ కూడా వీళ్ళ ఆధ్వర్యంలో వచ్చింది, ఉమ్మడి ఊరుపేట ముద్దనూరు రోడ్లో. అంటే ఒక మంచి ఆలోచన చేస్తే అది ఊరి అందరికీ ఉపయోగపడుతుంది.
అసలు గ్రీవెన్స్ అంటే ఏమి? పరిష్కార వేదిక. మీ యొక్క ఆలోచనలు ప్రజలు ప్రభుత్వం తరపున ఇచ్చి మీ బాధను మాకు పరిష్కారం. అది కాగితం నీట్గా రాసుకొని రావాలా, మాకు అర్థం కావాలా. కాగితం కూడా అర్థమయ్యే దానికి ఒక చదువుకునే వాళ్ళ దగ్గర నా బాధ ఇదంటే వాళ్ళు రాసిస్తారు. తెల్ల పేపర్లో నాలుగు పేపర్లు పెట్టుకొని ఒకటి మీ దగ్గర స్టాక్ పెట్టుకొని పోయినా కూడా మళ్ళీ ఇచ్చేదానికి పలానా డేట్ వేసి పలానా టైం పెట్టి మీ ఫోన్ నెంబర్ రాసి రాస్తే మళ్ళీ మీకు రిప్లై కూడా వస్తుంది. అది రాయకపోతే ఎవరికైనా ఇవ్వాలి మేము, మళ్ళీ రిప్లై ఎట్లా వస్తుంది? వీళ్ళందరూ పనిచేసి మీకు రిప్లై ఇవ్వాలి. పత్రికలు కూడా పగడబందిగా పనిచేసి వాళ్ళ యొక్క సమస్యలు కూడా దీంట్లో చెప్పచ్చు. బయట సమస్యలు కూడా బయట ఇట్లా జరుగుతున్నాయని సుమోటో కింద కూడా మేము తీసుకోవాలి. సుమోటో అంటే మీరు చెప్పనేటి కూడా మేము ఏం చేస్తే బాగుంటుంది అనేది సుమోటో. అది హైకోర్టు సుప్రీంకోర్టు కూడా ఎంటర్ అవుతుంది. ఒకసారి డాక్టర్లు స్ట్రైక్ చేస్తారు, ప్రభుత్వం సరిగా స్పందించదు. అప్పుడు పే పేద ప్రజలు ఇబ్బంది పడతారని కోర్టే సుమోటోగా తీసుకుంటుంది. అది అంటే సొంతంగా మోటివేట్ చేసి పరిష్కారం చెప్పేది సుమోటో. మేము సుమోటోగా కూడా కొన్ని తీసుకుంటాం, మీరు చెప్పేటే కాకుండా మీరు కూడా నలుగురికి సాయం చేసేటి ఆలోచించండి, ఊరి సమస్య ఆలోచించండి ఫస్ట్. మా వంతు సైతం మీరేం ప్రమిద కావాలని నేను అడగను, కానీ మేము ప్రేమగా ఉంటే చాలు. మేము మామూలుగా అయితే సామెత నేను సైతం ప్రమిదనవుతాను అంటే నేను కాలిపోయి నలుగురికి సాయం చేస్తానని. అది లేకుండా కనీసం నేను సైతం ప్రేమగా ఉంటా, మంచిగా ఉంటానని చెప్పాలని గట్టిగా సపోర్ట్ కొట్టాలని కోరుతున్నాను.